అంతర్జాతీయ నాన్నల దినోత్సవం సందర్భంగా ఈ గాడ్ ఫాదర్ పురస్కారం శ్రీ టి.కె.విశ్వేశ్వర రెడ్డి గారు. అలనాడు గౌతముడు గోదావరిని భూమికి తెచ్చాడు. ఇలలో ఆ మంచి నీటికై ఈ విశ్వేశ్వరుడు పోరాడుతున్నాడు. రాజమండ్రి వారసత్వ సంపద కాపరి అయి ఎందరో బిడ్డలకు వీరు రోల్ మోడల్. విశ్రాంతి జీవనంలో కూడా అవిశ్రాంత రాజకీయ నాయకుడై సాగుతున్న వీరు నేటి మా God father. Thank you.
కృష్ణారావు, ఆయన సన్మాన పత్రం తీసుకోండి ఒకసారి. మాచిరాజు, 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 ఆ సన్మాన పత్రం ఇచ్చుకోండి ఒకసారి. అది అలా పట్టుకోండి ఒకసారి అందరూ. ఒకసారి మాచిరాజు వెళ్ళారా?
ఆ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళందరి చేత ముందు ఫోటో దిగేలా ఉంటారు. బలరాం రెడ్డి గారు వాళ్ళకి ఏర్పాటు చూడండి. అటు కొంతమంది వెళ్ళండి.
ఓకే గౌతమ్, నువ్వు ఓకే చెప్తే ఓకే. Okay, thank you. ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు తమ అభిప్రాయం తెలియజేస్తారు.
ఈరోజు మరి నాన్నల దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మాదిరాజు శ్రీనివాస్ గారికి, దేసిరెడ్డి బలరామనాయుడు గారికి, అలాగే కృష్ణారావు గారికి, మన సంజీవరావు గారికి, వీరందరూ కలిసి సహాయాన్ని చెప్పి 18 ఏళ్ల క్రితం సంస్థ స్థాపించి ఫాదర్స్కి సన్మానం అని ప్రతి సంవత్సరం కూడా కొంతమంది గాడ్ ఫాదర్స్కి సన్మానం చేయటం అనేది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా ఈ ఆంధ్రకేసరి యువజన సమితికి సంబంధించిన మా మిత్రులు మరి ఎమ్మెల్యే రావు సూర్యప్రకాశరావు గారు, అలాగే దూరవాసు సత్యనారాయణ గారు, అలాగే మన తీగల రోటరీ క్లబ్ తీగలరాజా గారు, మరి ఇంకా చాలామంది పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాతో పాటు ఈవేళ సన్మానం చేయగలుగుతున్నటువంటి సాయిబాబా గారు కానివ్వండి, రాంబాబు, వీళ్ళిద్దరూ కూడా నాకు గత 30 సంవత్సరాలుగా చాలా సన్నిహితులు. రాంబాబు గారు అయితే మా కొలీగే పేపర్ మిల్లో. యాక్చువల్గా నేను సన్మానాలకి అవార్డులకి చాలా దూరంగా ఉంటా, ఇష్టపడ్డాను. కానీ ఈ మధ్యకాలంలో మన మాదిరాజు గారు, ఈ బలరామనాయుడు గారితో బాగా సన్నిహితం అయిపోయి వాళ్ళు పిలవగానే నో అని చెప్పలేక ఈవేళ ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈవేళ నాన్నల దినోత్సవం, కానీ God fathers award అని చెప్పి పెట్టడం జరిగింది. నాన్న వేరు, మాదిరాజు గారు వేరు. ఎందుకంటే పెళ్లి చేసుకున్న ప్రతి వాళ్ళు ఆల్మోస్ట్ 90% నాన్నలు ఉన్నట్టే, కానీ గాడ్ ఫాదర్లు కొంతమంది ఉంటారు. అలాగా ఈ వ్యాపారాల్లో కానివ్వండి, రాజకీయాల్లో కానివ్వండి, విద్యారంగంలో కానివ్వండి, ఎవరైతే గాడ్ ఫాదర్స్ ఉంటారో వాళ్ళు ఈజీగా పైకి వెళ్ళగలుగుతారు. గాడ్ ఫాదర్స్ లేని వాళ్ళు కష్టపడి పైకి రావాల్సి ఉంటుంది. ఈవేళ ఈ ఆంధ్రకేసరి యువజన సమితి ఈ రకంగా డెవలప్ అయిందంటే వైఎస్ నరసింహారావు గారు గాడ్ ఫాదర్. అలాగే ఏ రాజకీయ రంగంలో అయినా సరే, లేకపోతే విద్యారంగంలో అయినా సరే, ప్రతి వాళ్ళకి ఎవరో గాడ్ ఫాదర్ ఉంటారు. ఇప్పుడు రౌతు సూర్యప్రకాశ్ గారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాడ్ ఫాదర్, అలాగే అరుణ్ కుమార్ గారు గాడ్, అలాగే ప్రతి వాళ్ళకి ఒక గాడ్ ఫాదర్ ఉంటారు. గాడ్ ఫాదర్ లేకపోతే మనం కష్టపడి చాలా పైకి రావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మరి గాడ్ ఫాదర్ అంటే మనం ఒక భరోసా, ఆయన ఉన్నాడు మాకు అని. మాకు క్వారీ ఏరియాలో కక్కపూడి రామారావు క్వారీ వర్కర్స్ యూనియన్కి ఆనరబుల్ ప్రెసిడెంట్గా ఉండేవాడు. నేను ప్రెసిడెంట్గా ఉండేవాడిని, బర్రెకొండబాబు సెక్రటరీ. దగ్గర దగ్గర 15 ఏళ్ళు మేము అక్కడ యూనియన్స్ క్వారీ ఏరియాలో ఉన్న యూనియన్స్ రన్ చేయడం జరిగింది. ఆ క్వారీ ఏరియాలో ఎవరైనా సరే ఒక 10 ఏళ్ల క్రితం ఏ ప్రాబ్లం వచ్చినా మాకు విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు అంతే. పోలీసులు పట్టుకున్నా విశ్వేశ్వరరెడ్డి గారు తాలూకా, లేకపోతే ఎవరైనా ట్రాఫిక్ స్టేషన్లో వీళ్ళని ట్రాఫిక్ పోలీసులు పట్టుకుంటే మీ విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నాడు. అది ఒక భరోసా వాళ్ళకంతే. అలాగే పేపర్ మిల్ ఆఫీసర్స్ యూనియన్కి 29 ఏళ్ళు నేను ప్రెసిడెంట్గా చేయడం జరిగింది. ఆ ప్రెసిడెంట్గా చేసినప్పుడు మా పిచ్చి రాంబాబు వాళ్ళందరూ అందులోనే ఉండేవారు. అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరికీ టి.కె.విశ్వేశ్వర రెడ్డి గారు మనకు ప్రెసిడెంట్, మనకి ఏం కాదు, ఏం చేసిన పేపర్ మిల్లు అని అందరూ కూడా ఒక ఫ్యామిలీ టైప్లో ఉండేవాడు. ఒక రోజు అయితే రాత్రి 12:30కి మహాలక్ష్మి హోటల్లో ఒక 10 మంది పేపర్ మిల్ ఆఫీసర్లు మార్వాడి వాళ్ళు ప్యాకెట్ ఆడుకుంటుంటే పోలీసులు వచ్చి పట్టుకున్నారు. ఏమంటే తెల్లారులేదు మీ పేపర్లు వచ్చేస్తాను నాకు ఫోన్ చేశారు రాత్రి 1 గంటకి. ఇప్పుడు అంటే ఎస్ఐ గారు ఫోన్ చేసి ఏమంటే వీళ్ళంతా ఆఫీసర్స్ మన ఇంటికి చేయండి అంటే ఏదైనా ఒక వ్యక్తి నాన్నగా ఉండడం కంటే.